Hey hi yes, welcome to మన channel Shiva on Maestro Wheels. Last night అయితే మనం ఈ పెట్రోల్ పంపులోనే స్టే చేసాము. ఇది దబ్బాయో దబ్బాయో. నైట్ అయితే వర్ష తన ప్రేమని, తన పలకరింపుల్ని పులకరింపుల్ని చూపించేసింది ఫుల్ఫిల్గా. ఇప్పుడు కూడా పలకరించేందుకే, యుద్ధం ప్రకటించేందుకే ఉంది. కాస్త బ్రేక్ ఇచ్చినట్టు ఉంది. ఈ లోపల మన సెటప్ మొత్తం పూర్తి చేసుకొని మనము రెడీ అవుదాం మన రైడ్కి. ఇవాళ రైడ్కి ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది కంటిన్యూ చేస్తాను. వర్ష అలా వచ్చేసింది. నేనేం చేయకుండా అట్ట సూచా నిలబడిపోయిన. సూర్యాని, వర్షాన్ని, నేచర్ని అన్నీ ఎంజాయ్ చేసుకుంటా ఉండండి, మీ పాటికి ఎంతసేపు అయినా ఉండండి అంటూ అట్ట చూస్తా నిలబడిపోయినా నేను. వర్ష ఎప్పుడు తగ్గుతుందా, వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తా ఉన్నా. Hi yes, Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride, a small tribute to #RanjithonWheels అన్న save water save air solution to pollution అనే అవేర్నెస్తో ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈరోజు అయితే ఈ దిబ్హాయ్ దబ్హాయో దిబ్హాయో ఈ ఊర్లోని భారత్ పెట్రోలియం పంప్ నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ కాబోతూ ఉంది. వర్ష కాస్త నెమ్మదించు, సూర్య నువ్వైతే బయటకు వచ్చేసేయి. మేమైతే మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి చేసేసాము. ఆల్మోస్ట్ ఈరోజు కాస్త లేట్గానే స్టార్ట్ చేస్తున్నాం, ఎందుకంటే వర్ష వల్ల టెంట్ మొత్తము తడిచిపోయింది. దాన్ని ఎక్కడన్నా బాగా ఆరబెట్టేసేయాలి ముందు. టెంట్ బయట తెరిచి దాన్ని మడతేసే లోపల వర్ష కారణంగా లోపల లేయర్ కూడా తడిచిపోయింది. మొత్తం ఆరబెట్టేసి మన రైడ్ని కంటిన్యూ చేస్తాం. Vadodara వైపుగా 30 కిలోమీటర్లు వెళ్ళే దారిలోనే మన పనులన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. రోడ్డు ఏమో క్లాస్గానే ఉంది. సూర్య కూడా వచ్చేసాడు. Vadodara ఉంది ఇంకొక 22 కిలోమీటర్లు వెళ్తూ ఉన్నాం. వర్ష అయితే లేదు, అంటే రైన్ కోట్ పైన వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ బురద గిరద అంతా మొత్తము ఇప్పటికే పడుతూ ఉంది బురద అనేది. సూరత్ 168 అంట. అయ్యా సూరత్, మాకేం పని అయ్యా నీతో? 2 రోజుల ముందే కదయ్యా నిన్ను వదిలే 22 కిలోమీటర్లు నేషనల్ హైవే వైపు దూసుకొని వచ్చింది. మళ్ళీ నీ దగ్గరికి వద్దయ్యా బాబు వద్దు. కానీ శ్యామ్ మందిర్కి అయితే వెళ్ళొచ్చు మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అయినా. కానీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఫ్లూట్ పట్టుకున్న కృష్ణ హ్యాండ్స్ను మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అయినా కానీ చూస్తూ ఉండొచ్చు. చాలా రోజుల తర్వాత మన రైడ్లో ఒక రైల్వే క్రాసు. ఈ ఊరు అదే ఈ ట్రాఫిక్ మధ్యన నా ఒంటి చేతి ప్రయాణం, రైల్వే క్రాసు.
మన రైడ్లో అయితే ఓ నేమ్ బోర్డు కనిపించింది. ఇప్పుడు దాకా వచ్చింది మనం స్టేట్ హైవే 11, గుజరాత్ స్టేట్ హైవే 11. ఇప్పుడైతే ఆ నేమ్ బోర్డు చూద్దాం. సూరత్, అబ్బా వద్దురా బాబు వద్దు. వడోదర అయితే ఇంకా స్ట్రైట్ వెళ్తే 2 కిలోమీటర్లు. అహ్మదాబాద్ 118 వచ్చేస్తాంలే మరింత తొందరలోనే. Welcome to Vadodara అనే బోర్డు అయితే మనకు welcome చెప్తూ ఉంది. ఎందుకంటే వితౌట్ పొల్యూషన్ వస్తున్నాం కాబట్టి వడోదర కూడా welcome చెప్తూ ఉంది. మాకు చాలా సంతోషం మనకైతే ఇలా welcome చెప్పడం ప్రతి ఒక్కరు కూడా. వచ్చేసాం ఈ వడోదర లోపలికైతే ఎంటర్ అయిపోయినట్టే మనము. సెంటర్ ఆఫ్ వడోదర అయితే ఇంకా 6 కిలోమీటర్లు ఉంది. మనం వడోదర అరౌండ్ పరిసరాల్లోకైతే ఎంటర్ అయిపోయినాము ఈ NH state highway 11 పైన. ఆ లోపలికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసి తర్వాత మన రూట్ అనేది సెట్ చేసుకుందాం. రెండు వేరువేరు భాగాలుగా కొన్ని ప్రదేశాలు కొన్ని వైపులుగా ఉన్నాయి. ఆ రూట్స్ అనేవి ఈ వడోదర నుంచే డివైడ్ చేస్తాను. వెళ్తూ ఉన్నాం వడోదర లోపలికి. వడోదర అంటే ఈ విధమైన టెంపుల్స్ కూడా ఉన్నాయి శివలింగ ఆకారంలో. ఊర్లల్లో, ఈ టౌన్లల్లో, ఈ సిటీలల్లో వద్దురా బాబు వద్దు అనుకుంటాను, కానీ ఎంటర్ అయితే కొన్ని ప్రదేశాలంటూ చూడాలనేటివి ఉన్నాయి. అలా వెళ్తూ ఉన్నాను. మరి ఈ టౌన్లో కూడా బస్ స్టాండ్ అంటే ఈ విధంగా బైకులకు పార్కింగ్ అయిపోయినట్టున్నది. సైక్లింగ్ కోసం ఇక్కడ మార్కులు లేవు సూరత్లో మాదిరిగా. ఎంటర్ అవుతూనే టెంపుల్స్ అయితే కనిపించాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు, పాతకాలం నాటి బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. ఇది వడోదర రైల్వే స్టేషను. కనిపించదు. వెళ్తూ ఉన్నాం ఒక ప్లేస్ వైపుగా ఈ ట్రాఫిక్ మధ్యన. అమ్మ బాబోయ్, మామూలుగా చిన్నదే అనుకున్నా కానీ, అనుకోవడం కాదు, ఎంత చిన్నది మనం ఊహించుకున్నా కానీ పెద్ద సిటీగానే రద్దీగానే ఉంటుంది. ఎంత ఊరు చిన్న ఊరైనా కానీ టౌన్ ఏరియా. ఈ వడోదరలో మనం చూడాలనుకున్నది ఈ ప్లేసు చాలా పురాతనమైనది. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం ఎంట్రీ ఉందో లేదో. లోపలికి ఎంట్రీ ఉంటే వెళ్ళి చూసేసి వద్దాం. హే హాయ్ హలో, మన రైడ్లో ప్రతి ప్లేస్కి విజిట్ చేస్తూ ఫైనల్గా ఈ ప్లేసులకి వెళ్ళాలని అనుకున్నాను వితౌట్ పొల్యూషన్ ట్రావెలింగ్ మన మాస్ట్రోతో. ఈ రైడ్లో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ మన మాస్ట్రో అయితే వచ్చేసింది వడోదర, గుజరాత్ వడోదరాలో ఉన్నాము. వడోదరాలో ఈ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. వడోదర అని సెర్చ్ చేస్తే చాలా ప్లేసుల్లో ఈ ప్లేస్ కూడా ఒకటి. ఈ ప్లేస్ దగ్గరికి మన మాస్ట్రోతో వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీ. ఇది చాలా పురాతనమైన కోట. లోపలంతా తిరిగి ఈ టౌన్లో అయితే ఇది ఎంట్రన్స్గా భలే ఉంది అబ్బా. మధ్యలో అయినా మధ్యలో వెళ్తా ఉన్నారు, ఆ పక్కన ఈ పక్కన సర్కిల్ టైప్లో. సిగ్నల్ అంటేనే అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్. ఇక్కడ పెన్సిల్ ఆకారంలో సిగ్నల్ అయితే భలే ఉంది ఇండియా. ఈ వడోదరాకి బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ హైవే వైపుగా NH 48 మీదుగా మనం కాస్త దూరం వెళ్తే మరి కొన్ని ప్రదేశాల వైపుగా వెళ్తూ ఉన్నాము. సూరత్ వద్దురా బాబు వద్దు. అయితే మొన్న ఎప్పుడో 2 రోజుల ముందు సూరత్ దగ్గర, సూరత్ నుంచి వచ్చేటప్పుడేమో చూసినాము. ఇది ఇక్కడ దాకా మొత్తం ఢిల్లీ వరకు ఏమో ఫ్లైఓవర్ ఇది. ఎక్స్ప్రెస్ వేను, సూపర్ ఎక్స్ప్రెస్ వేను ఢిల్లీ వరకు వేసేస్తా ఉన్నట్టుండారు. సో సగం ట్రాఫిక్ అనేది తగ్గిపోతుంది ఈ ఎక్స్ప్రెస్ వేలు ఇట్లా వేసేస్తే. ఇక్కడ ఇది రైల్వే స్టేషను, ఇక్కడ ఏవో పొలాలు వేసి ఉండారు, డ్రిప్పులు పెట్టుండారు. ఇదే హైలైట్గా ఉండదు. అక్కడి నుంచి చూసినా కానీ ఇంకా ఇక్కడే డాబాలోకి వచ్చాను. గుజరాత్ థాలీ తీసుకొని తిన్నాను. 100 రూపాయలు అయింది. ఒక ఎక్స్ట్రా మజ్జిగ అయితే తాగాను, 20 రూపాయలు, 120 రూపాయలు అయింది. ఇక టెంట్ని అయితే అక్కడ ఆరబెట్టాను టెంట్ని. పైన కవర్ అయితే ఆరిపోయింది, టెంట్ అయితే ఇప్పుడు ఆరబెట్టాను. ఇక మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టేసున్నాను. ఇంచుమించు అయింది ఇక్కడికి వచ్చి. మనమైతే వడోదరా నుంచి బగోడరాకు వెళ్తున్నాము. ఇక్కడ అన్నీ ఇంచుమించు ఒకటే పేర్లుగా వడోదర, నవోదర, ఈ ఊరైతే యువతల ఒక టెంపుల్, అక్కడ ఒక టెంపుల్, ఇక్కడ ఇంటి పైన అయితే ప్రతి ఇంటి పైన సోలార్ అనేది ఉంది. మొత్తం సొద్ద తోటే వేసి పారేసినారు. సొద్దలేనేమో అనుకుంటున్నా నేను. సొద్దలో జొన్నలు అయితే కాదు, సొద్దలే. ఆ పక్క సొద్దలు, ఈ పక్క ఈ ఫ్లవర్స్ షేప్. అవైతే బయట పక్క కట్టినారు. కానీ వీళ్ళైతే చూడండి, ఏందో వీళ్ళు రావడము, ఏ రూట్లో వచ్చండారు వీళ్ళంతా పిత్రేలు. నిజంగా మేము రైట్ రూట్లో పోతున్నాం తెలీదా? ఇట్లాంటి వాళ్ళు ఉంటే దేశం ఎప్పటికి బాగుపడేది?
సక్సెస్ఫుల్గా మన రైడ్లో రెండో టోల్ ప్లాజా ఈ రోజుట్లో. మొదటి టోల్ ప్లాజా అప్పుడు సెల్ చచ్చిపోయింది ఛార్జింగ్ లేక. ఎయిర్పోర్ట్లోని మన ఫ్లైట్కి welcome. అదేనండి టోల్ వేస్. టోల్ వేస్ అయితే భలే వెరైటీగా నిర్మించేశారు. బిల్డింగ్ కూడా అటుపక్క ఇటుపక్క బిల్డింగ్ పెట్టేసి పైనే వాళ్ళు తిరిగేట్టుగా పెట్టుకున్నారు. ఇది మాత్రం హైలైట్ ఈ టోల్ ప్లాజా మన రైడ్లో. సూర్య ఆ పక్క ఉన్నాడు కాబట్టి కానరావడం లేదు సరిగా లైటింగ్కి. నేను లైటింగ్ పెంచుతున్నాను. అది ఇదేనండి వెరైటీ టోల్ ప్లాజా అంటే. ఈ టోల్ ప్లాజాలో మరి మన మాస్ట్రోతో పిక్ లేకంటే ఎట్ట అసలుకి. అంటే హైలైట్ అంటే హైలైట్ ఈ టోల్ ప్లాజా అనేది. ఈ పక్కన రూము, ఆ పక్కన రూము, మధ్యలో కూడా రూములే ఉన్నట్టున్నాయి. పైనే వాళ్ళు ఏర్పాటుగా చేసుకున్నారు. అదో ఆ పైనే వాళ్ళ రూములు అయినా కానీ క్యాబిన్లు అయినా కానీ అన్నీ. ఇక సోలార్లు అయితే బిగించి పారేసినారు పైన. మాస్ట్రోతో క్లిక్ కిసిక్. ఇంకా ఈ వెరైటీ టోల్ ప్లాజాకు కూడా వీళ్ళు ఏడ పడితే ఆడ వచ్చేస్తానే ఉండారు అయ్యా. వెరైటీ టోల్ ప్లాజాకు కూడా స్టేట్ హైవేలేకే వచ్చేసాం. స్టేట్ హైవేలే కాదు, ఇదే సర్వీస్ రోడ్లోకి వచ్చేసాము. నేషనల్ హైవేని వదిలేసి సర్వీస్ మళ్ళీ హైవే పైకి ఎక్కుతామా ఎక్కమా అనే సందేహంలో ఉన్నాను. సూర్య అయితే ఉంటాడు ఇంకొక 2 గంటలు. టైం అయితే 5:20 అయింది. సూర్య ఆల్మోస్ట్ ఉంటాడు. మనం ఒక 15 కిలోమీటర్లు పోయిన దానికైనా ఉంటాడు సూర్య. కాకంటే ఏమో ఇప్పుడు అయితే ఒక ప్రదేశానికి వెళ్తూ ఉన్నాము. చాలా బ్యూటిఫుల్గా కనిపించింది నాకైతే. మరి అక్కడికి వెళ్ళి రియలిస్టిక్గా చూస్తే ఇంకెలా ఉంటుందో అనే ఎగ్జైట్మెంట్లో ఉన్నాను. అక్కడికి వెళ్ళి విజిట్ చేసి చూసేసి తర్వాత చూద్దాం హైవే పైకి ఎక్కేదా లేకంటే అక్కడే క్యాంపింగ్ అంటే ఏమో అన్ఇంపాసిబుల్ ఏమో. చూద్దాం మరి ఊర్లోకి వెళ్ళి. ఎక్కడ చూసినా ఇయ్యే సొద్దలే. అదైతే హైవే. మనమైతే ఈ నుంచి ఇటు పక్కకు వెళ్ళాలి. ఇటు పక్కకు వెళ్దాము. అక్కడ చూడండి ఎంట్రీ లెవెల్ ఆర్చే ఏ విధంగా ఉందో అసలుకి. అందుకే వెళ్దామని అనుకుంటూ ఉన్నాను నేను. ఎంట్రీ లెవెల్ ఈ ఆర్చే ఈ విధంగా ఉంది అంటే ఇక టెంపుల్ ఏ విధంగా ఉన్నట్టు అసలుకి. ఆ టెంపుల్ని చూసేందుకే వెళ్తూ ఉన్నాను. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఆర్చే ఆ విధంగా ఉందంటే టెంపుల్ ఇంకా నెక్స్ట్ లెవెలే. మొత్తం టెంపుల్ పాతకాలం నాటి టెంపుల్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు.
చాలా బ్యూటిఫుల్గా చూడండి, ఒక్క డిజైన్ అయినా కూడా ఎంత బ్రహ్మాండంగా ఉందో. మొత్తం టెంపుల్స్ అన్నీ పీస్ఫుల్గా ఉన్నాయి ఎక్కడ చూసినా కానీ. ఎంట్రన్స్ మాత్రం అదిరిపోయింది. టెంపుల్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. ఇక్కడైతే మనం స్టే చేసేందుకు పిచ్చ పిచ్చగా స్థలం ఉంది. మొత్తం బయట పక్కంతా పొగ పొగగా ఉండదు తెలియలే, వాతావరణమో పొల్యూషనో తెలియలే. రోడ్డు అయితే NH 60 మాదిరిగానే కానొస్తుంది నాకైతే. ఇది ఒక జంక్షను, కింద ఒక రోడ్డు అటు పోతుంది, ఇదేమో పైన పైనే పోతుంది. మొత్తం తుక్కు తుక్కుగా ట్రాఫిక్. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ నాకైతే మసక మసకగా కనిపిస్తూ ఉండదు. ఆడ ఒక జెండా ఊగుతా గోపురం పైన ఉండదు. ఇదంతా ఎవర్రా స్వామి? మొత్తం టెంపుల్స్ అన్నీ హైలైట్గా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇదైతే జై శ్రీరామ్ టెంపుల్ కానీ అబ్బా భలే ఉందయ్యా నిజంగా చూస్తూ ఉంటేనే. ఇదిగో అక్కడ టెంపుల్గా ఉంది, భలే ఉంది. ఇంకా పోతానే ఉన్నాం మనము ముందు ఇంకో ఇంచుమించు ఎందుకులే కిలోమీటర్లు చెప్పడము, వెళ్తా ఉన్నాం. వచ్చేసాము తారాపూర్ అనే ఊరికైతే వచ్చేసాము. ఇక్కడి నుంచి మనము బగోడరా కాదు వెళ్ళేది, ఏమో తెలియదు బగోడరానో ఏదో. ఇక్కడి నుంచి ఒక డైవర్షన్ ముందుకు వెళ్తే ట్రన్నింగ్ ఉంటుంది. ఆ ట్రన్నింగ్ కాంచి ఇటు రెండు దారులుగా ఉంటాయి. మనం ఇటు ఎడం పక్కకు వెళ్ళాలి. ఇక చూద్దాం ఇవాళ స్టే అంటే ఇక్కడ అడుగుదామా ఏమో, అడుగుదాం వెళ్ళి ఏమంటారు.
అయ్యో, మొత్తానికి ఈ ఇండియన్ పెట్రోల్ పంపులోనే మనకు స్టే అయితే దొరికింది. వస్తానే ఒక బ్రదర్ని అడిగాను, ఆ బ్రదర్ ఇంకొక పెద్ద బ్రదర్కి అడుగు అని చెప్పారు. ఆ బ్రదర్ని అడిగితే ఇంకొక 5 కిలోమీటర్లు పోతే వస్తుంది, ఒక టెంపుల్ లాంటిది వస్తుంది, అక్కడ ఉండొచ్చు అని చెప్పారు. నేను ఈ రూట్లో వేరే రూట్లో వెళ్తున్నాను సార్ అంటే, సరేలే ఎంతమంది అని చెప్పారు. నేను ఒకడినే అంటే సరేలే అయితే ఉండు అని చెప్పి, అదొక కార్నర్లో చెట్టు అయితే ఉంది, ఆ చెట్టు దగ్గర మన క్యాంపింగు. అక్కడ ఒక అరుగు కూడా ఉంది, ఆ అరుగు పైన అయినా వేసుకోవచ్చు. వర్షం వచ్చే విధంగానే ఉంది, వర్షం వచ్చినా కానీ మళ్ళీ మనం తగ్గేదే లేదంటూ క్యాంప్ వేసి పారేస్తాము. అది ఇక్కడ ఇవాళ రోజు అనేది 22వ రోజు 23వ రోజో తెలియదు. మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈరోజైతే పెద్ద ప్లేసెస్ కూడా ఏమి లేవు. వచ్చే దారిలో కూడా హైవే అంటే ఏముంటాయి, టెంపుల్స్ తప్పితే టెంపుల్సే నెక్స్ట్ లెవెల్ వ్యూ పాయింట్స్ అంటే టెంపుల్సే. టెంపుల్సే తప్ప ప్రదేశాల పరంగా ఏవి లేవు కదా ఇంకా. అదే ఇంకా ఇక్కడే ఉన్నాయి షాప్స్, ఏమన్నా పోయి తినేసి వద్దాము, ఏమన్నా పోయి తినేసి వద్దాం. మన రైడ్ అనేది ఇక్కడ తరాపూర్ అనే ఊర్లో అయితే స్టాప్ అయిపోయింది పెట్రోల్ పంప్ దగ్గర. ఇది ఏందో ఇది తింటున్నాం, వడాపావ్ అయితే కాదు, ఇది వేరేది. సో ఇక్కడైతే ఈ ఆర్చ్ ఎంట్రన్స్ అదే ఆ పేరు కూడా మర్చిపోయినా పో, తారకపూర్. తారకపూర్లో ఈ ఎంట్రన్స్ ఆర్చి ఇక్కడ ఇది.